అండి, నా పేరు అశ్విని. నా స్వస్థలం వచ్చేసి హైదరాబాదు. మా అత్తయ్య వాళ్ళది పిఠాపురము. నేను అక్కడ ఒక ప్లాస్టిక్ రీసైక్లింగ్ కంపెనీ స్టార్ట్ చేశానండి. కొంతమంది నా ఫ్రెండ్ని, చుట్టాలని పార్ట్నర్స్గా పెట్టుకొని చేశాను. తర్వాత వాళ్ళకు చేయడం రాక లాస్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు పక్కకు తప్పుకున్నారు. నేను కంపెనీ రన్ చేస్తున్న టైంలో నాకు కొంచెం అమౌంట్ అవసరం వచ్చేసి కాకినాడకు చెందిన రాఘవుల దగ్గరికి వెళ్ళాను. ఆయన ఒక 1 lakh rupees ఇచ్చారు నాకు. అమౌంట్ పెట్టి రన్ చేస్తుంటే అడిగారు, ఏంటమ్మా ప్రాబ్లం అంటే, ఇట్లా కంపెనీ గురించి అని చెప్తే, మీరు రండి, నేను పెట్టుబడి పెడతాను, పార్ట్నర్షిప్లో చేస్తాము అని చెప్పారు. అలానే అతన్ని నమ్మి నేను పిఠాపురం నుంచి కాకినాడకి మిషన్స్ అన్ని షిఫ్ట్ చేశాను. తను అలానే నడిపిస్తూ మాకు చెప్పకుండా లోడ్ అంతా అమ్ముకున్నారు. ఏంటని గట్టిగా అడిగేసరికి మా మీదకి రివర్స్ అయిపోయి నా భర్తను బూతులు తిడుతూ కొట్టడానికి వచ్చారు. దీని గురించి నాకు ఇక్కడ ఎవరు లేరు, హైదరాబాద్ నుంచి వచ్చాను, నువ్వు ఏం ఎవరు లేరు సపోర్ట్ అనేసి మమ్మల్ని ఇష్టం ఉన్నట్టు బెదిరిస్తున్నారు. ఈ విషయం గురించి ఎస్పీ గారిని కలవడానికని వచ్చాము. సార్కి కలిసి అన్ని విషయాలు వివరించి చెప్పాను. సార్ ఫిర్యాదులు తీసుకొని మాకు న్యాయం చేస్తామనేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా కంపెనీ నుంచి 2 మిషన్ల నుంచి నెలకి 40 నుంచి 50 టన్నుల వరకు ప్రాసెస్ చేయవచ్చు ప్లాస్టిక్. దాని నుంచి వచ్చే లాభము అన్ని ఖర్చులు పోను 50-60 వేలు లాభం ఉంటుంది. మాకు మార్చి నుండి జూన్ ఈ మంత్ వరకు అసలు అందులోంచి ప్రాఫిట్ ఇవ్వట్లేదు, మిషన్స్ వాడుకున్నందుకు ఇవ్వట్లేదు. దానివల్ల నేను బ్యాంక్ ఈఎంఐ పే చేయలేకపోతున్నాను. దీని బొలేరో ఈఎంఐ ఉంది. నేను స్వయంగా కష్టపడి నలుగురికి ఉపాధి కల్పిద్దామనే ఉద్దేశంతో వస్తే నన్ను పక్కదారి పట్టించేసి ఈ రకంగా అందరూ బాధ పెడుతున్నారు అనేసి చెప్పాను ఎస్పీ సార్కి. రెయిన్బో పాలిమర్స్ కంపెనీ మహిళగా నేను ముందుకు వచ్చి నా స్వయంగా నేను అందరికి ఉపాధి కల్పించి చేద్దామంటే కూడా చేయకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనేసి ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మహిళనని కూడా చూడకుండా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వారిపై చర్యలు తీసుకొని నా మిషన్లు నాకు ఇప్పించగలరని కోరుతున్నాను.